Rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు బుస్స దశరథం ఆధ్వర్యంలో రాజన్న భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రతి అమావాస్య నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అలాగే ఇటీవల రాజన్న ఆలయ పరిసరాల్లో మాంసాహార భోజన ప్యాకెట్ల పంపిణీని వారు తీవ్రంగా ఖండించారు. అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కట్కూరి శ్రీనివాస్, నగుబోతు రవీందర్, కటకం జనార్దన్తో పాటు ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కాశీ గయాలో అన్నదానం చేస్తే ఎలాంటి పుణ్యం అయితే వస్తుందో అలాంటి పుణ్యం దక్షిణ కాశీ అయినటువంటి vemulawada లో చేస్తే అటువంటి పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు అమావాస్య అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. మేము సంతోషంగా అన్నదాన కార్యక్రమానికి తయారై ఈఓ గారిని పర్మిషన్ కోరితే మొన్ననే అనవసరమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారని చెప్పినారు. వారికి ఏదో చికెన్ బిర్యానీ పంచి temple వాళ్ళను బదనాం చేశారని చెప్పినారు. అది కరెక్ట్ కాదు. దాన్ని మేము జిల్లా ఆర్యవైశ్య మహాసభను ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ అన్నదాన కార్యక్రమం అంటే చాలా మంచి కార్యక్రమం. దీన్ని మంచి కార్యక్రమం చేస్తామంటే చెడు చేసిన వాళ్ళ మీద ప్రభావం వీళ్ళ మీద పడుతున్నది. కాబట్టి దయచేసి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇక ముందు temple వాళ్ళను ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి కార్యక్రమాలకు మనం ఉపయోగించుకొని మంచి చేద్దామనే ఆలోచనే ఉండాలి తప్ప పొలిటికల్గా కానీ ఎలాంటి దురాలోచన కానీ ఉండి చెడగొట్టవద్దని చెప్పి చెడు చేసిన వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి నెల ప్రతి అమావాస్య రోజున అన్నదాన్య కార్యక్రమం జరుగుతుంది. అలాగే నగుబోతు రవీందర్ గారు కొంతమంది చలికాలం కాబట్టి కొంతమంది బీదలకు బ్లాంకెట్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. అలాగే ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిన దాతలు మాకు వారి పేర్లు, వారి సెల్ నెంబర్ మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. కార్యక్రమం ముగిసిన వెంటనే ఇది అందరి భాగస్వామ్యంతో నడుస్తుంది కాబట్టి అందరూ ఇలా భాగస్వాములే. ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు అమావాస్య సందర్భంగా సోమవతి అమావాస్య అనే ఉద్దేశంతో ఈరోజే ప్రారంభం చేసినాము జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున. మరియు ఈ అన్నదాతల సహాయ సహకారాలతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సహకరించగలరని కోరుతున్నాము. ప్రతి నెల పెద్దల పేరు మీద తల్లిదండ్రులు లేనటువంటి వారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద, తాత ముత్తాతల పేర్ల మీద అమావాస్య సందర్భంగా సాహిత్యం అయ్యగారికి ఇచ్చి పోచమ్మ తల్లికి నైవేద్యం సమర్పించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఈవో వినోద్ రెడ్డి గారు మాకు ఆబ్జెక్షన్ చేసిండ్రు. ఎందుకంటే బయట ఎక్కడో ఏదో చిన్న ప్రాబ్లం జరిగిందని అలాంటివి జరగకుండా చూడాలని సార్ ప్రత్యేకంగా చెప్పిండ్రు. దాన్ని పురస్కరించుకొని అందరి అనుమతితో అందరి అమావాస్య సందర్భంగా అందరి దాతల సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, ప్రతి ఒక్కరి సహకారాలు అందించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాము. Thank you.
మా తండ్రి గారైన కమటాల శంకరయ్య, మా వెంకటమ్మ గారి వారి కొరకు శాశ్వతంగా నెలకు ఇరవై ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాము. అందరూ బాగుండాలని కోరుతున్నాము.
ఈ మధ్యకాలంలో ఈ వింత పోకడలో తల్లిదండ్రులకు పితృప్రదానం పిండ ప్రదానం కూడా చేసే సమయం కొంతమంది, కొన్ని కుటుంబాలు కొంతమంది పెట్టలేని సందర్భాలు అనేకం ప్రతి సంవత్సరం. కానీ చనిపోయిన వాళ్ళ మీద ఆత్మశాంతి కొరకు ఒక రోజు వాళ్ళు వస్తారు కాబట్టి మరి మారుతు మారుతున్న ఈ కాలం రూపంగా తల్లిదండ్రులను స్మరించుకునే టైం కూడా కొన్ని కుటుంబాలకు కొంతమంది చేయలేకపోవడం, దాన్ని గుర్తుంచుకొని ఈ అమావాస్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, వాళ్ళ పితృల తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళ పేరు మీద ఈరోజు ప్రతి అమావాస్య నాడు మరి భోజన కార్యక్రమాలు బీదల బిక్కలకి వాళ్ళకు సహాయ సహకారాలు వాళ్ళకు అందిస్తే ఆ భగవంతుడు మనను కూడా చల్లా కాపాడతాడని చెప్పి ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మన మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు దేవస్థానం సన్నిధిలో ఈ ప్రతి అన్నదాన కార్యక్రమం ఇక్కడనే జరుగుతుంది. దీనికి గౌరవనీయులు ఈవో గారు సహకరించడం, ఇక్కడనే పెట్టుకోండి, మొన్న జరిగినటువంటి ఏదైతే అపచార కార్యక్రమం ఉందో అటువంటిది జరగకుండా చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది పూర్తి వెజిటేరియన్ సంబంధించిన భోజన కార్యక్రమాలు. దీనికి సహకరిస్తున్నటువంటి ఈవో మరి ఈవో గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యంగా ఎవరైతే దాతలు ఉన్నారో భాను ఏజెన్సీస్, నగోత్ రఘురామ, అయితే లక్ష్మీనారాయణ, అయితే వెంకన్న, నీ పేరు కమటాల హనుమాన్లు, మరి దాతలు దైత సతీష్, వీళ్ళందరి సహాయ సహకారాలతో నిత్యం ప్రతి నెల మంచిగా జరగాలని చెప్పి ఎటువంటి ఆటంకాలు కలగజేయకుండా ఎటువంటి ఆటంకాలు కలగకుండా దాతలు ఇచ్చే సహకారంతో దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనసారా కోరుతున్నాం.
జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనుకున్న అమావాస్య అన్నదానం కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా పెద్దల జ్ఞాపకార్థం ఆర్యవైశ్య కమ్యూనిటీ దేశం, రాష్ట్రం, సంఘం సస్యశ్యామలంగా ఉండడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు. ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఎవరో ఒకరు చేసిన తప్పును సంస్థలను ఇబ్బంది పెట్టకుండా ప్రెస్ కానీ, పోలీస్ కానీ, పొలిటీషియన్స్ కానీ ఇబ్బంది పెట్టకుండా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము.